హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వస్తే అప్పటి నుంచి మీకు రెజినేట్ అవుతుంది. ఇందులో ఉన్న పాయింట్స్ అగైన్ మీకు ఇందులో కొన్ని పాయింట్స్ మాత్రమే రెజినేట్ అవుతాయి. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్ మాత్రం మీకోసం కాదు, ఇది అందరి ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి అందుకోసం మీరు ఇందులో మొత్తం ఎనర్జీ నాదేనేమో అని తీసుకొని బాధపడిపోయి ఏదో నెగిటివ్నెస్ని మాత్రం మీ మైండ్లో ఇన్బిల్డ్ చేసుకోవద్దండి. మీరు ఇంకా క్లారిఫికేషన్ కావాలి, మా లైఫ్లో ఏం జరుగుతుంది అనుకుంటే మాత్రం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి పర్సనల్ రీడింగ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. మీకు ఓకే అనిపిస్తే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. స్లాట్ టైమ్స్ మీకు ఇవ్వబడతాయి. ఇంకా మీకు ఎవరికైనా టారో కోర్స్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది అంటే కన్నా మీరు సేమ్ నెంబర్కి మెసేజ్ చేస్తే టారో కోర్స్ డీటెయిల్స్ కూడా అందించడం జరుగుతుంది. Please universe give me accurate answer. ఇప్పుడు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, అది మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారా, లేకపోతే ఏ విధంగా వాళ్ళ ఆలోచనలు వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉండాలి అనుకుంటున్నారా ఏంటి అనేది చూద్దాం. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మీరు నేను కార్డ్ షఫల్ చేస్తున్నప్పుడు వాళ్ళ నేమ్ని, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. వాళ్ళతో ఉన్న మెమొరీస్ మీకు గుర్తు తెచ్చుకోండి ఒకసారి. మీరు ఒక స్మైల్ ఫేస్ తోటే చూడడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఆ పాజిటివ్నెస్ అనేది మీ లైఫ్లో ఇన్బిల్ట్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఒక పేరు పేరున thanks చెప్తున్నానండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి welcome చెప్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయడం వల్ల ఈ పాజిటివ్ వైబు ఈ వీడియో వేరే వాళ్ళకి చేరుతుంది. ఆ పాజిటివ్నెస్ మీ లైఫ్లో కూడా వస్తుంది. This is true, ఇది మీకు కూడా తెలుసు. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Nine of Pentacles, the Hermit, Five of Cups, the Chariot, Five of Wands, King of Swords, Ten of Pentacles, the High Priestess, Ace of Wands, Six of Swords. Bottom of the deck వచ్చేసి ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ ఎక్కువగా ఏం రిప్రజెంట్ చేస్తుందంటే పెంటకల్ ఎనర్జీ అనేది రిప్రజెంట్ చేస్తుందండి. ఎందుకు అంటే మీకు వాళ్ళ మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అంటే ఐదర్ ఫైనాన్షియల్ పరంగా మీరు సంథింగ్ మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ ఉండి ఉండొచ్చు. వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి కూడా ఒక కారణం ఏంటి అంటే వాళ్ళు ఫైనాన్షియల్ స్టెబిలిటీ వస్తుంది మీ లైఫ్లో, మీ లైఫ్లోకి వస్తే అనేది వాళ్ళు అనుకున్నారు. అగైన్ వాళ్ళకి ఇంకా ఏదో డిఫరెంట్ ఆపర్చునిటీ అయి ఉండొచ్చు, లేదంటే మీరు ఇద్దరి మధ్యలో ఉన్న డిఫరెన్సెస్ కానీ సంథింగ్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఇక్కడ చూపిస్తుందండి. ఆ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ లైఫ్లో ఒక పో వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక లేడీ క్యారెక్టర్ అండి, the high priestess చూడండి, వాళ్ళ వల్లనే మీరు విడిపోవడం అనేది జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. అగైన్ వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి అనుగుణంగా వాళ్ళకి మీ పర్సన్ తోటి ఉన్న నీడ్స్ వల్ల వాళ్ళు మీకు దూరం చేయడం జరిగింది. అది ఫ్యామిలీ పరంగా అయి ఉండొచ్చు, లేదంటే ఫ్రెండ్స్ పరంగా అయి ఉండొచ్చు, లేదంటే ఏ విధంగా అయినా కానీ, లేదు అదర్ రిలేషన్షిప్ ఏదైనా కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం చేయడానికి ఏంటంటే మీ పర్సన్తో వాళ్ళకున్న నీడ్ మాత్రమే. అందువల్ల వాళ్ళు చాలా నెగిటివ్నెస్ని పోర్ట్రేట్ చేసి మీ మీద వాళ్ళు మీ లైఫ్లోంచి వెళ్ళిపోయే విధంగా చేశారు. అగైన్ వాళ్ళకి ఇప్పుడు ఏంటి అంటే మీరు చాలా హై పొజిషన్లో కనిపిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా కానీ, ఒక డ్రెస్సింగ్ స్టైల్లో కానీ, లేదు అంటే మీ కెరియర్ గ్రోత్లో కానీ, లేదు మీ మీ మిమ్మల్ని వదిలేసిపోయిన పర్సన్స్ ఎవరైనా ఉండే ఉండొచ్చు, వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావడం వల్ల కానీ వాళ్ళకి ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీతోటి కలవాలి అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే తను చేసిన మిస్టేక్స్ ఏంటి, తను ఏ విధంగా తప్పు చేశాను, తను ఆ తప్పు చేయడం వల్ల మీ లైఫ్లో ఏం స్ట్రగుల్స్ అనుభవించారు, వాళ్ళ లైఫ్లో కూడా ఏం స్ట్రగుల్స్ అనుభవించారు అనేది వాళ్ళకి అర్థమైంది. తన లైఫ్ ఏంటి అంటే తను ఇంకా నాకు ఎవరూ తోడు లేరు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత తనకెవరు తోడు లేరు, తను జీవితంలో ఒంటరిని అయిపోయాను, ఒంటరి బతుకైపోయింది అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏ విధంగానూ ఎటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు వస్తున్నా కూడా, ఎమోషనల్గా ఎవరైనా ఆఫర్ చేస్తున్నా కూడా అది ప్రేమ అయి ఉండొచ్చు, ఫిజికల్ నీడ్ అయి ఉండొచ్చు, లేదు ఫైనాన్షియల్గా ఏదైనా కానీ సంథింగ్ వాళ్ళకి కావాల్సింది ఏదైనా కూడా అక్కడ ఆఫర్ చేస్తున్నా కూడా వాళ్ళకి అది కనిపించటం లేదు. అది ఏంటి అంటే మీతోటి ఉంటేనే వాళ్ళకి అన్ని విధాలుగా హ్యాపీనెస్ ఉంటుందని తెలిసింది. అగైన్ మీరు చేసిన సాయం అయి ఉండొచ్చు, మీరు వాళ్ళ మీద చూపించిన ఆప్యాయత అయి ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళు మీ లైఫ్లో ఉన్నప్పుడు ఒక ఎలా అంటే వాళ్ళ లైఫ్ అప్పుడు ఎలా ఉండిందంటే ఒక పులి బోన్ దగ్గర పులి బోన్లో వేసిన ఒక మేకపిల్లలాగా ఉండింది. ఆ ఆ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు మీ మీరు వాళ్ళని రక్షించడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఇప్పుడు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఒక ట్రూ ఫీలింగ్ అనేది మీ మీద వచ్చింది. ట్రూ లవ్ అంటే ఏంటి, నిజమైన ప్రేమని ఏ విధంగా మీకు చూ మీ మీద ఉంది అనేది తనకు అర్థమయ్యింది. కానీ తన లైఫ్లో ఉన్న పర్సన్స్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు, వాళ్ళ వల్ల తను ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది బయటికి చెప్పలేకపోతూ ఉన్నారు. మీతోటి న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు. అది ఫైనాన్స్ ఫైనాన్షియల్ పరంగా అయి ఉండొచ్చు, లేదు అంటే ఒక కమ్యూనికేషన్ పరంగా అయినా కానీ మీరు ఒక గుడ్ పర్సన్ అనేది వాళ్ళకి అర్థమయ్యింది. కాబట్టి వాళ్ళు చేసిన తప్పేంటి అని పశ్చాత్తాపడుతున్నారు. వాళ్ళకి లోన్లీగా అనిపిస్తూ ఉంది, అన్నీ లాస్ అయినట్లుగా అనిపిస్తుంది. తనని రక్షించే వాళ్ళే లేరు అన్న విధంగా తను ఫీల్ అవుతూ ఉన్నారు. ఇదండి ఈ కార్డ్స్ ఓవరాల్ మీనింగ్. బట్ మనము క్లారిఫికేషన్ తీసుకుందాము. వాళ్ళ ఆలోచనలు యాక్చువల్గా ఏమి ఉన్నాయంటే తను స్ట్రాంగ్ అవ్వాలి అని అని అనుకుంటున్నారు. ఇక్కడ ఇంకా కొంచెం మీ పర్సన్ ఇక్కడ పిరికి పర్సన్, ఆ పిరికితనం వల్లనే తను బాధపడుతూ ఉన్నారు. ఆ పిరికితనం నుంచి ఏ విధంగా బయటికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను మూవ్ అవుతున్నారు మెల్లగా, ఆలోచన విధంగా మూవ్ అవుతున్నారు, పర్సన్ పరంగా పరంగాను మీ వైపు మూవ్ అవుతున్నారు. కానీ దానికి కొంచెం టైం అనేది తీసుకునే విధంగా కనిపిస్తూ ఉంది. చూద్దాం, ఇంకా క్లారిఫికేషన్ అనేది చూద్దాము. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. నాకు ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నాకు ఒక మీరు నిజం చెప్తున్నాను, ఈ వేలో నాకు కృష్ణ ఈ వే చూపించి నాకు ఒక దారి చూపిస్తే మీరు మాత్రం నాకు ఒక లైఫ్ ఇచ్చారు అని నేను చెప్తున్నాను. మీరే నాకు కృష్ణ తర్వాత కృష్ణ లాగా మిమ్మల్ని నేను ఆరాధిస్తాను. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please universe give me accurate answer.
Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే మీరు నైన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు చూస్తేనేమో అక్కడ వాళ్ళకి ఎలా అనిపిస్తూ ఉందంటే మీకు చేసిన ద్రోహానికి వాళ్ళు చాలా పశ్చాత్తాపడుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ప్రతిరోజు తనకి ఎలా అంటే నిద్రలో పీడకలలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. తను నిద్రలో వెక్కి వెక్కి ఏడుస్తూ ఉన్నారు. తను చేసిన తప్పేంటి అనేది తనకి అర్థమయ్యింది కాబట్టి అందుకు వాళ్ళు మిమ్మల్ని చేరుకోవాలి, ఏ విధంగా చేరుకోవాలి అనేది తనకి అర్థం కాని సిచ్యువేషన్లో ఆలోచిస్తూ ఉన్నారు. అసలు చూడండి ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్, తను ఎటువంటి ఆఫర్ ఇచ్చినా కూడా తను దాన్ని చూడటం లేదనమాట. అగైన్ యూనివర్స్ ఇచ్చిన కార్డు వచ్చేసి వాళ్ళు మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, ఏ విధంగా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. Please universe give me a great answer. The hermit అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ అని తనకి తెలిసింది. మీరు ఇండిపెండెంట్ అండ్ స్టెబిలిటీ ఉన్న పర్సన్. ఇక్కడ విడోస్ కూడా చూపిస్తున్నారండి, కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు చూపిస్తున్నారు, విడోస్ కూడా చూపిస్తున్నారు. అగైన్ వీళ్ళు ఏంటంటే స్ట్రాంగ్ పర్సన్స్. మీ లైఫ్లో పిల్లలు ఉంటే వాళ్ళ బాధ్యత మీరే తీసుకుంటారు. పిల్లలు లేకపోయి ఒంటరిగా ఉన్న పర్సన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నారు. అంటే మీరు పిల్లలు వాళ్ళ పెద్దవాళ్ళు అయిపోయి వాళ్ళ లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయి మిమ్మల్ని ఒంటరిగా వదిలేసిన వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. అగైన్ ఇక్కడ పిల్లలుండి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకున్న పర్సన్స్ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ marriage and unmarried persons card ఇద్దరికి రిప్రజెంట్ అవుతుంది. ఇది ఏంటి అంటే ఒక స్ట్రాంగ్ ఇండిపెండెంట్ పర్సన్ లాగా మీరు కనిపిస్తున్నారు. ఏదైనా మీ డెసిషన్ మీరే తీసుకోగలరు, ఎవరి మీద ఆధారపడరు. మీరు ఒకసారి డెసిషన్ తీసుకున్నారంటే ఇంకా దానికి తిరుగులేదు అని వాళ్ళకి బాగా తెలుసు. అందుకే మీరు కన డెసిషన్ కన్నా తీసుకుంటే ఇంకా వాళ్ళ లైఫ్లో ఏమీ మిగిలిలేదు అనేది వాళ్ళకి అర్థమయ్యింది. తను చేసిన తప్పేంటి, తను మీకు ఏ విధంగా పెయిన్ ఇచ్చాను, ఏం కోల్పోయాను అనేది అర్థమైంది. వాళ్ళు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. చూడండి ఇక్కడ the hanged man, వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు వాళ్ళకి అర్థం కావటం లేదు ఏ విధంగా తను ఈ కర్మ నుంచి బయటికి రావాలి అనేసి. అందుకు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్ కూడా వాళ్ళకి తగిన శిక్ష వేసింది. అది యూనివర్స్ వాళ్ళకి ఇచ్చిన కార్డ్ షఫల్ చేస్తుంటేనే ఇది పడిపోయిందండి. చూద్దాం.
యూనివర్స్ వాళ్ళకి ఇచ్చిన ఒక లెసన్, మీ నీ లైఫ్లో వాళ్ళు చేసిన ప్రాబ్లానికి వాళ్ళకి అలా వాళ్ళ లైఫ్లో కూడా ప్రాబ్లం అనేది క్రియేట్ అయ్యింది. ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give my accurate answer. Gratitude, gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు అసలు ఏ విధంగా తను మిమ్మల్ని చేరుకోవాలి అని, తనలో ఉన్న హిడెన్ బ్లాకేజెస్ ఏంటి, హిడెన్ సీక్రెట్స్ ఏంటి అనేది మీకు తెలియచేయాలి అని అనుకోవటం లేదు. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్ అనేది ఒక ట్రాజెడీ అన్నమాట. ఇది ఏంటంటే పురాతన వస్తువుల్లో తవ్వుతూ ఉంటే, పురాతన తవ్వకాలు తవ్వుతూ ఉంటే పురాతన వస్తువులన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్ని బయటపడతాయి కదా, అలాంటి మిస్టరీ ఉన్న లైఫ్ అండి మీ మీ పర్సన్ది మాత్రం ఇక్కడ. అంటే తనది ఒక వన్ పర్సెంట్ మాత్రమే మీకు తెలిస్తే నైంటీ నైన్ పర్సెంట్ మీకు ఏది తెలీదు. తన ఏ విధమైన ఆలోచనలైనా కానీ, ఏ విధమైన మూమెంట్స్ అయినా కానీ. ఇక్కడ వాళ్ళ చుట్టూ వాళ్ళు బౌండరీ గీసుకొని ఉన్నారు. మీ లైఫ్లో రావడానికి ఏ విధంగా వాళ్ళు రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. తను ఏంటి అంటే వాళ్ళ లైఫ్ని వాళ్ళు ఇప్పుడు డీల్ చేయాలి, ఏ విధంగా డీల్ చేయాలి, ఏ విధంగా మీ మీ లైఫ్లోకి రావాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్. ఇక్కడ the chariot అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఇక్కడ the chariot అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పేంటి అనేది వాళ్ళకి అర్థమయ్యింది కాబట్టి వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. మీతో ఇప్పుడు ఇక్కడ కన్నా మ్యారేజ్ కాకుండా మోసం చేసి వెళ్ళిపోయిన పర్సన్ అయితే మాత్రం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సన్ అయితే మాత్రం మళ్ళీ మిమ్మల్ని చేరుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తన దానికోసం వాళ్ళు ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారు. మీతో ఉంటే స్టెబిలిటీ లైఫ్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. మీతోటి వాళ్ళు ఒక ఎవ్రీడే హ్యాపీనెస్ని వాళ్ళు చూశారు కాబట్టి అదే హ్యాపీనెస్ మళ్ళీ వాళ్ళ లైఫ్లో కావాలి అని అని అనుకుంటున్నారు. మీతో రియూనియన్ కావాలి అని అని అనుకుంటున్నారు. అగైన్ చూడండి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీకు ఎమోషనల్గా మీకు మీరేం ఇంతకుముందు ఇచ్చారో అదే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీకు గాడ్ బ్లెస్సింగ్స్ అనేవి ఉన్నాయి అని తను కూడా నమ్ముతున్నారు. గాడ్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude.
తను లైఫ్లో తను కెరియర్ పరంగా గ్రోత్ ఏ విధంగా తీసుకురావాలని ఆలోచిస్తున్నారు. మీ రిలేషన్షిప్ పరంగా కూడా ఏ విధంగా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకు అంటే తను ప్రతిసారి ఒక అడుగు ముందుకు వేసినప్పుడల్లా నాలుగు అడుగులు వెనక్కి పడిపోవడం జరుగుతుంది. ఆ విధంగా జరగకుండా ఉండాలి. తను లైఫ్లో తను ఒంటరిగా పోరాడుతున్నాను, తనకు ఒక చెయ్యి అందించే వాళ్ళు కావాలి అనేది ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ముందుకు వెళ్తుంటే వెనక్కి లాగే వాళ్ళే చాలామంది ఉన్నారు కాబట్టి, అంటే వాళ్ళ లైఫ్లో నెగిటివ్ పోర్ట్రేట్ చేసే వాళ్ళే ఉన్నారు ఎక్కువ. మీ గురించి కానీ ఎవరి గురించి అయినా వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అంటే మీ వాళ్ళ మీ గురించి చెప్పే పర్సన్స్ చాలామంది ఉన్నారు. బట్ ఇక్కడ కూడా చూడండి, వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు ఏ విధంగా మీ అక్కడున్న లైఫ్ని మిమ్మల్ని బ్యాలెన్స్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఏ విధంగా బ్యాలెన్స్ చేయగలను నేను అనేది తను ఆలోచిస్తున్నారు. సేమ్ చూడండి ఎంత అక్యురేట్గా ఆన్సర్ ఇచ్చారో యూనివర్స్. ఇక్కడ కింగ్ ఆఫ్ స్వాట్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, మీ మీద ఉన్న నిజమైన ప్రేమని మీకు చూపించాలి అని అనుకుంటున్నారు. అది ఏ విధంగా చూపించాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ స్పై చేస్తూ ఉన్నారు. ఇది మీరే మీరు కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ మీ ఎనర్జీ కూడా కనెక్ట్ అవుతుంది. మీరు చేస్తూ ఉన్నారు, అక్కడ వాళ్ళు కూడా స్పై చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కింగ్ ఆఫ్ స్వాట్స్, కానీ వాళ్ళు బయటికి చూ తెలియనివ్వటం లేదు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు కానీ వాళ్ళు బయటికి తెలియనివ్వటం లేదు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న అహంకారం అయి ఉండొచ్చు, ఏదైనా కానీ అది బయటికి రానియటం లేదు. లేదంటే వాళ్ళ చుట్టూ ఉన్న పర్సన్స్ అయినా ఉండొచ్చు. మీకు ఇక్కడ ఏంటి అంటే మీ లైఫ్లో ఒక అబండెన్స్ అనేది రాబోతుంది, మీకు ఒక ట్రూ లవ్ అనేది దొరకబోతుంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ లైఫ్లో ఉన్న థర్డ్ పర్సన్ వల్ల హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ ఇద్దరి మధ్యలో వాళ్ళు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఎందుకు మేమేం చేసాం మ్యామ్ అని అడగొచ్చు, కానీ మీరు దూరం అయ్యి వాళ్ళు పెయిన్ అనుభవిస్తున్నారు. అక్కడ ఉన్న పర్సన్స్ పెట్టే టార్చర్ వల్ల వాళ్ళు అక్కడ బాధ అనుభవిస్తున్నారు. అంటే రెండు విధాలుగా వాళ్ళకి పెయిన్ అయ్యి అనిపిస్తుంది. హార్ట్ వాళ్ళకి ఏంటంటే హృదయం ముక్కలైనట్లుగా అనిపిస్తూ ఉంది. మీరు మీరు కూడా ఇక్కడ చాలా బాధపడుతున్నారు. ఎందుకు అంటే మీ పర్సన్ గురించి ఇట్లా టారో రీడర్స్ వల్ల కానీ, ఆస్ట్రాలజర్స్ వల్ల కానీ, డిఫరెంట్ వేలో అనే కానీ మీరు వాళ్ళు ఎలా ఉన్నారు అనేది తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి మీకు ఒక క్లారిఫికేషన్ అనేది ఉంది. ఆ క్లారిఫికేషన్లో మీరు కూడా బాధపడుతున్నారు. ఎందుకంటే ఇలా ఉన్నారా నా పర్సన్, ఇలా ఆలోచిస్తున్నారు. మీకు ఎంత మిమ్మల్ని వదిలేసిపోయి మీ మీ మీకు కోపం ఉన్నా కూడా మీకు ఏంటంటే మీ పర్సన్ అంటే అంత ఇష్టం, అందుకు మీరు ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తను కొంచెం నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటే కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. తను పెయిన్ అనుభవిస్తున్నాడు, కెరియర్ పరంగా బాధపడుతున్నారన్నా మీరు పెయిన్ అనుభవిస్తున్నారు. అంటే మీరు చాలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer, please give me accurate answer. ఎందుకు అంటే వాళ్ళు మల్టిపుల్ చాయిసెస్ని వెతుక్కుంటూ వెళ్ళిన పర్సన్ అండి. ఒక ఫ్లటీ నేచర్ ఉన్న పర్సన్ అంటే మోసం ఈజీగా చేసేయగలరు, ఎవరినైనా కానీ ఇట్లనే నమ్మించగలరు, ఇట్లే మోసం చేసేయగలరు. ఇక్కడ చూడండి సెవెన్ ఆఫ్ పెన్ కప్స్ ఎంత బాగా రిప్రజెంట్ చేస్తుందో. అలాంటి పర్సన్ అక్కడ వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ మల్టిపుల్ చాయిస్ తీసుకున్నప్పుడు ఇక్కడ నెగిటివ్ పర్సన్స్ కూడా ఉంటారు కదండి, నెగిటివ్ సిచ్యువేషన్స్ కూడా వాళ్ళకి ఎదురవుతాయి కదా. అలాంటప్పుడు మీకు మీ విలువ ఏంటి అనేది వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు, మిమ్మల్ని కమ్యూనికేషన్ ఏ విధంగా చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు డిఫరెంట్ వేలో ఆలో థింక్ చేస్తూ ఉన్నారు, ఎవరినైనా ఇన్వాల్వ్ చేయాలా లేకపోతే నాకై నేనే మాట్లాడాలా అనేది వాళ్ళు థింక్ చేస్తూ ఉన్నారు. అగైన్ మీ లైఫ్లో మీకు జడ్జిమెంట్ అనేది రాబోతుందండి. ఇంకా మీ మీకు మీరు ఏం కోరుకుంటున్నారో అది అది న్యాయమైంది అని యూనివర్స్ కూడా నమ్ముతుంది కాబట్టి మీ లైఫ్లో ఒక జడ్జిమెంట్ అనేది రాబోతుంది. This is true hundred percent. మీకు ఈ ఇది మాత్రం క్లైమ్ చేసుకోండి, ఈ ఎనర్జీని మాత్రం. The high priestess అని ఎందుకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో ఉన్న ఒక లేడీ హిట్లర్ అని చెప్పాలి. హిట్లర్ అన్నా కొంచెం ఏమన్నా హిట్లర్ లేనప్పుడన్నా కానీ కొంచెము ఫ్రీ ఉంటుందేమో, కానీ ఆ హిట్లర్ వాళ్ళ లైఫ్లో ఉన్న లేడీ పర్సన్ ఎలాంటి వాళ్ళు అంటే వాళ్ళని ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు ఉన్నా లేకపోయినా వాచ్ చేస్తూనే ఉన్నారండి. వాళ్ళు ఎలా అంటే వాళ్ళు ఏవి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం తింటున్నారు, ఫోన్లో ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఆన్లైన్లో ఎంతసేపు ఉంటున్నారు, ప్రతిదీ గమనిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళు వాళ్ళు మీ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావటం లేదు. వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఈ లైఫ్లో ఏ విధంగా ఏ దారిలో వెళ్తే నా నాకు నా పర్సన్ని చేరుకోగలను, అసలు ఏ దారి నాకు కరెక్టు, నా ఇప్పుడు నేను లైఫ్లో ఉండే పర్సన్స్ నాకు కరెక్ట్ కరెక్టా లేదు నా పర్సన్ నాకు కరెక్టా అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. వాళ్ళు మీకు కమ్యూనికేషన్ చెయ్యాలి అని అనుకుంటున్నారు, అది ఏ విధంగా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మీకు మీ లైఫ్లో కూడా వాళ్ళ లైఫ్లో కూడా ఒక పెట్ అనే ఎనర్జీ అనేది కనిపిస్తూ ఉందండి ఇక్కడ. అది మీకు కొన్ని విధాలుగా హెల్ప్ అనేది అవుతూ ఉంది. మీకు ఆ పెట్ ఎనర్జీనే మీ లైఫ్లో చాలా నెగిటివ్స్నెస్ నుంచి మిమ్మల్ని రిమూవ్ చేస్తూ ఉంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude. ఇక్కడ చూడండి, న్యూ బిగినింగ్ కావాలి అని అనుకుంటున్నారు, వాళ్ళు మీతో కలవాలి అనుకుంటున్నారు, మీ రిలేషన్షిప్ అనేది మళ్ళీ రీబర్త్ కావాలి అని అనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ కోరుకుంటున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ ఇన్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సను మీకు కాకుండా వాళ్ళకి విలువ ఇచ్చిన పర్సన్కి ఇప్పుడు మీ విలువ ఏంటో తెలిసింది, మీతో ఉంటేనే వాళ్ళకి హ్యాపీ లైఫ్ అనేది ఉంటుంది అని అని అనుకుంటున్నారు. చూడండి ఇక్కడ ace of wands, again reunion card, మీకు కాలర్ మెసేజ్ రాబోతుంది. అది అది కూడా మీరు హ్యాపీగా ఫీల్ అయ్యే, మీరు ఎప్పుడు ఇంకా పాజిటివ్నెస్ ఎక్కడో మీది మిస్ అవుతూ ఉందండి లిటిల్ బిట్, ఆ పాజిటివ్నెస్ ఫుల్ఫిల్మెంట్ చేసుకోండి. మీకు కాలర్ మెసేజ్ రాబోతుంది, మీరు హ్యాపీగా ఉండబోతున్నారు, మీరు దేన్ని కోరుకుంటున్నారో అది మీకు దక్కబోతుంది. ఇక్కడ సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. The chariot ఎందుకు అంటే వాళ్ళు తను ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఏమి నష్టం జరిగింది తన లైఫ్లో అనేది తనకి అర్థమయ్యింది. అగైన్ మీ లైఫ్లో ఏం నష్టం చేయ చూడాల్సి వచ్చింది, మీరు ఏం కోల్పోయారు అనేది కూడా తనకి అర్థమైంది. తనలో ఉన్న నెగిటివ్ థాట్స్ వల్లనే తను ఈ విధంగా చేయడం జరిగింది, తన చుట్టూ ఉన్న నెగిటివ్ పీపుల్స్ వల్లనే ఈ విధంగా చేయడం జరిగింది అని తనకి అర్థమైంది. అందుకే వాళ్ళు మీ వైపుగా మూవ్ అవుతున్నారు. అది ఎలా అంటే ఇంకా ఏమి చేయలేని సిచ్యువేషన్లో మీ మీ వైపుగా మూవ్ అవుతున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, అగైన్ నైట్ ఆఫ్ హ్యాండ్స్. మీ వాళ్ళు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మిమ్మల్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారు. దానికే వాళ్ళు ఒక ప్లాన్ అనేది వేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ కూడా మనం చూద్దాం మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck ఏమొస్తుందో. Ace of pentacles ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్ బాటమ్ ఆఫ్ the డెక్లో? Please universe give me correct answer. చూడండి, ఏస్ ఆఫ్ పెంటికల్స్కి పేజ్ ఆఫ్ కప్స్. ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్ మిమ్మల్ని మళ్ళీ కోరుకుంటున్నారు. మీ మధ్య చాలా మోర్ డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయండి, మోర్ దాన్ డిఫరెన్సెస్ ఉన్నాయి చాలా ఎక్కువగా. అందుకు మిమ్మల్ని వాళ్ళు మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు. మీతోటి ఈ లైఫ్ని అనేది మళ్ళీ రీవర్క్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాము మీకు. Please universe give me accurate answer. Please angels give me accurate answer. Please angels give me accurate answer. మా చూసే వ్యూయర్స్కి మీరు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు? Please angels give me accurate answer. Gratitude, gratitude. Perfect timing, unlikely, trust, compromise, a year from now, look for a sign. మీకు ఒక సైన్ అనేది కనిపిస్తుందండి ఆ పర్ఫెక్ట్ టైంలో. మీరు ఏది అసంభవం అని మాత్రం అనుకోవద్దండి. ట్రస్ట్ చేయండి. అగైన్ కాంప్రమైజ్ అవ్వండి. ఏదైనా కానీ ఒకవేళ సంథింగ్ ఏదైనా కానీ మీ లైఫ్లో కానీ ఏదన్నా కానీ మీ పర్సన్ వచ్చినా కూడా తను చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది ఎత్తి చూపకుండా ఫస్ట్ లిజన్ కేర్ఫుల్లీ, ఫస్ట్ వినండి. తర్వాత మీరు అనలైజ్ చేసుకొని మీ మీరు చెప్పాలనుకున్నది చెప్పి డెసిషన్ తీసుకోండి, అంతే. మీరు మీ పర్సన్తో ట్రావెల్ చేయమని చెప్పను, మీ పర్సన్ని వదిలేయమని నేను చెప్పను. That that is not my job. ఎందుకు అంటే అది యూనివర్స్ నిర్ణయిస్తుంది, ఆ కృష్ణనే నిర్ణయిస్తారు. ఎవరి లైఫ్లో ఎవరు ఉండాలి అనేది ఆ కృష్ణనే నిర్ణయిస్తాడు. కాబట్టి అది మన చేతుల్లో ఏదీ లేదు. మీరు డెసిషన్ తీసుకునేటప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా డెసిషన్ తీసుకోండి. ఇది నా సజెషన్ మాత్రమే. ఏది మళ్ళీ అరే ఆ రోజు అలా డెసిషన్ తీసుకుని ఉంటే బాగుండేది అనేది మాత్రం ఆలోచించుకోవద్దండి. అగైన్ మీ పర్సన్ నేమ్స్ ఏమొస్తాయో చూద్దాం ఇప్పుడు.
P C A H Z B F T O G D Y J అండి. ఇవి మీ పర్సన్ నేమ్ అయి ఉండొచ్చు, మీ నేమ్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు ఇంపార్టెంట్ అయిన డేటు, టైము ఏదైనా కానీ ప్లేస్ కానీ అయి ఉండొచ్చు అండి. అగైన్ ఇది ఎవరికి రిజినేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. రిజినేట్ కాని వాళ్ళు లీవ్ చేయండి. రిజినేట్ కాని వాళ్ళకి మీకు ఇంకొక వీడియో కంపల్సరీగా వస్తుంది. ఇది మీకు రిజినేట్ అవ్వలేదు అంటే మీ ముందుకి ఇంకొక వీడియో కన్ఫామ్గా వస్తుంది. Today this is for today reading అండి. I hope మీకు అందరికీ రిజినేట్ అయ్యి మీరు హ్యాపీగా ఉండాలని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని కోరుకుంటూ ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye, have a good day.